రోమపత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. మృతులను సజీవులుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్టుగానే పిలిచివాడునైనటువంటి దేవుడు మన దేవుడు. స్తోత్రం దేవ సర్వోన్నత. ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగలదు అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించి అభివృద్ధి చెందినట్లు సహాయం చేస్తున్నందుకు నీకు వందనం చెల్లిస్తున్నాం. ఇక్కడున్న ప్రతి వారిని జ్ఞాపకం చేసుకుని వారి జీవితంలో గొప్ప కార్యాలు చేస్తున్నందుకు వందనం. ఈ వాక్యం ఎందరైతే వింటున్నారో వారి జీవితంలో లేనిది ఉన్నట్టు మా ప్రభు మేము ప్రకటిస్తూ ఉన్నాం తండ్రి. మృతమైన ప్రతి పరిస్థితిని సజీవమగినట్లు మేము ప్రకటిస్తున్నాం తండ్రి. నమ్మిన వారు పొందుకున్నట్లు ఈ యొక్క వాక్యాన్ని వారి జీవితంలో స్థిరపరచమని యేసునామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. మన దేవుడు పునరుత్థాన దేవుడు. హల్లెలూయా. పునరుత్థానం అంటే చచ్చిపోయినటువంటిది మరలా బ్రతకటం, ఎండిపోయినటువంటిది చిగురించటం. కాబట్టి నీ జీవితంలో ఏదైతే చచ్చిపోయిందో, ఏ పరిస్థితులు అయితే చచ్చిపోయిన పరిస్థితులు ఉన్నాయి, అవి తిరిగి బ్రతికించే దేవుడు మన దేవుడు. తిరిగి బ్రతికించే దేవుడు పునరుత్థానమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి బ్రతికించగలుగుతాడు. మృతతుల్యమైనటువంటి ప్రతి దానిని తిరిగి జీవింప చేయగలుగుతాడు. నీ జీవితంలో ఏదైతే ఏ పరిస్థితులు అయితే గడ్డు సమస్యలుగా మార్చబడ్డాయో, గొడ్డు సమస్యలుగా మార్చబడ్డాయో, నీ జీవితంలో ఎటువంటి బంధకాలు గుండా నువ్వు వెళ్తున్నావు, వాటన్నిటిని తిరిగి జీవింప చేయగలిగిన దేవుడు పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. నమ్ముచున్నారా? ఒక అద్భుతమైన నిజ సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఒక గొప్ప సేవకుడు, ఒక దైవజనుడు అమెరికా నుంచి నార్త్ ఇండియాకు వచ్చాడంటండి. దేవుని వాక్యం బోధించడానికి వచ్చాడు. దేవుని వాక్యం పరిచర్య చేస్తూ ఉన్నాడు. అద్భుతమైనటువంటి మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ యొక్క సభలో దేవుని వాక్యాన్ని బోధిస్తూ బోధిస్తూ ఉన్నప్పుడు అవి బహిరంగ సభలు కావటంతో ఆ మీటింగ్కి అనేకమైనటువంటి వారు వచ్చారు. అన్యులు కూడా వచ్చి ఉన్నారు, హైందువులు కూడా వచ్చి ఉన్నారు, బ్రాహ్మిన్స్ కూడా వచ్చి ఉన్నారు. ఎవరైనా సరే మరి దేవుని యొక్క అద్భుతాన్ని పొందుకోవాలని ఆశతో అనేక మరి చాలా జనం వచ్చి ఉన్నారు. ఆ మీటింగ్కి ఒక హైందవరాలైనటువంటి ఒక బ్రాహ్మణ్ మహిళ వచ్చిందనమాట. ఆమె మిడిల్ ఏజ్ ఉమెన్, అంటే ఒక నలభై సంవత్సరాలు, అరౌండ్ నలభై సంవత్సరాలు ఉండేటువంటి వయసు కలిగినటువంటి స్త్రీ వచ్చింది. ఆ నడి ఆ నడి వయసు కలిగినటువంటి స్త్రీ కూడా అక్కడ ఉంది, ఆ మీటింగ్లో ఉంది. హల్లెలూయా. ఆమెకు ఒక సమస్యతో వచ్చింది ఏంటంటే పిల్లలు లేరు, పిల్లలు పుట్టట్లేదు. పిల్లలు పుట్టాలంటే ఓవరీస్ కావాలి, అండాశయాలు కావాలి. విచిత్రమైన విషయం ఏంటంటే ఆమెకున్నటువంటి సమస్య ఆ యొక్క గర్భధారణకు అవసరమయ్యేటువంటి ఆ ఓవరీస్ ఏవైతే అండాశయాలు ఉంటాయో ఆ అండాశయాలను తీసేశారు. పిల్లలు గమనించాలి, చిన్న ఆపరేషన్ చేసినప్పుడు వీటిని తొలగిస్తూ ఉంటుంటారు, పిల్లలు పుట్టుకుంటారు. అలాగే ఆవిడకి ఏదో సమస్య వచ్చింది, ఈ యొక్క ఓవరీస్ అనేటువంటి వాటిని తొలగించేశారు, ఈ ఓవరీస్ అనేటువంటి వాటిని తీసేశారు.
ఇది కానీ అమ్మాయికి పిల్లలు లేరు, పిల్లలు పుట్ట పుడితే బాగుండని ఆశతోటి వచ్చింది, పిల్లల కోసం వచ్చింది. అక్కడ ఆ దైవజనుడు ఏమంటున్నాడంటే వాక్యం బోధిస్తూ ఉన్నాడు, వాక్యం బోధిస్తూ ఉన్నాడు, వాక్యం అంతా అయిపోయింది. చివరికి ఆశీర్వాద ప్రార్థన చేసేటువంటి సమయం వస్తూ ఉంది. వాక్యం అంతా చెప్పేసిన తర్వాత ఆయన ప్రార్థన చేస్తూ చివరిలో ఏమన్నాడంటే, ముగింపు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు సడన్గా ఆ దైవజనుడు అంటా ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరికో కనబడుతున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరికో తనను తాను ప్రత్యక్షపరచపరు ప్రత్యక్షపరచుకుంటున్నాడు అని చెప్పి అన్నాడు. దయచేసి మీరు ఇక్కడ ఉన్న వారందరూ కూడా కనులు మూసుకోండి, దయచేసి ప్రార్థనాపూర్వకంగా ఉండండి, కనులు మూసుకొని మరి ఆత్మతో సత్యంతో దేవుని వైపు చూడండి, కనులు మూసుకోండి అందరూ కూడా అని చెప్పినప్పుడు సడన్గా దైవజనుడు అలా చెప్పాడు, ఎవరికో దేవుడు ప్రత్యక్షమవుతూ ఉన్నాడు అనగానే, దయచేసి కనులు మూసుకోండి అనగానే, ఆయన మీకు కనబడుతున్నాడు అనగానే, ప్రియులు గమనించాలి, ఆ ముగింపు ప్రార్థన దైవ సేవకుడు అలా చెబుతూ ఉండగానే ఆ బ్రాహ్మణ్ మహిళ ఎదుట ఎదురుగానే యేసయ్య ప్రత్యక్షమయ్యాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమె కనులు మూసుకొనే మూసుకోగానే యేసయ్య ప్రత్యక్షమయ్యాడంట. ప్రత్యక్షమవ్వగానే ఆమె ఆశ్చర్యపోతుంది, ఆమె ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. హల్లెలూయా, ఆమె ఆశ్చర్యంగా చూస్తుందంట. అప్పుడు యేసయ్య అన్నాడంట, అమ్మా ఆశ్చర్యపోకు నా బిడ్డ, ఆశ్చర్యం చెందొద్దు, నేను యేసుక్రీస్తు ప్రభువుని, నేను యేసయ్యని. ఇదిగో చూడు, కావాలంటే నా చేతులు చూడు, ఇదిగో నన్ను సిలువేశారు, ఆ సిలువేసినటువంటి గాయాలు చూడు, ఇదిగో నా అరచేతుల్లో చూడు, ఆ మేకులు వేసినటువంటి గాయాలు మచ్చలు ఇంకానే ఉన్నాయి, కాబట్టి గాయాలు చూడు నా చేతుల్లోను, చూసావా, ఈ మేకులు వేసిన గాయాలు చూడు, గుర్తులు కూడా ఉన్నాయి ఇగో అని చెప్పి యేసయ్య ఆ బిడ్డకు తన చేతులు చూపించాడంట. ఇదిగో ఈ చేతులతోటే నిన్ను నేను సృష్టించాను, నీవు నా సొత్తు, నిన్ను చేసింది ఎవరో కాదు, నేనే ఈ చేతులతోటే నిన్ను సృష్టించాను అన్నాడంట యేసయ్య. హల్లెలూయా. నేను ఎవరో కాదు, నీ దేవుడిని, నేను నీ దేవుడిని, నేను నీ దేవుడిని నిరూపించుకోవడానికి నేను ఈరోజు కూడా సజీవుడిగా ఉన్నానని చెప్పి నిరూపించుకోవడానికి ఒక అద్భుతమైన కార్యం చేస్తూ ఉన్నాను నేను. అమ్మా, నేను యుగ యుగములు జీవించేవాడను, నేను మృతుడినైతేను కానీ ఇదిగో నేను సజీవుడను. నేను రెండు వేల క్రితం సంవత్సరాల క్రితం మరి సిలువ వేయబడి మరణించాను అనుకుంటున్నారా? లేదు, నేను జయించాను, నేను జీవిస్తూనే ఉన్నాను అని చెప్పి నువ్వు తెలుసుకోవాలంటే ఒక అద్భుతాన్ని నేను చేస్తూ ఉన్నాను. నీకు అండాశయాలు లేవు కదా, ఈ ఓవరీస్ లేవు కదా, నీకు ఆల్రెడీ తీసేశారు కదా, అవి అండాశయాలన్నీ ఓవరీస్ తీసేశారు, నీకు గర్భం ధరించే అవకాశం లేకుండా అయిపోయింది కదా. కాబట్టి నువ్వేం చేస్తావో తెలుసా? ఈ మీటింగ్ అయిన వెంటనే ఇది ఆశీర్వాద ప్రార్థన అయిపోతుంది కదా, ఇది అవ్వి అవ్వగానే నువ్వేం చేస్తావంటే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళు, చెక్ చేయించుకో, స్కాన్ చేయించుకో, చూపించుకో, ఒకసారి టెస్ట్ చేయించుకో అన్నాడంట. వెంటనే మాయమైపోయాడంట యేసయ్య. ఆమె వెంటనే హాస్పిటల్కి వెళ్ళింది, మీటింగ్ అయిపోగానే వెళ్ళింది. వెంటనే స్కాన్ తీయించుకుంది, స్కానింగ్ తీయించుకుంది అనమాట. ఆ స్కానింగ్ తీయించుకుంటూ ఉంది. ఆ స్కానింగ్ రిపోర్ట్ వచ్చిన వెంటనే ఆమె ఆశ్చర్యానికి గురైపోయిందంట. ఆ స్కానింగ్లో చూసినట్లయితే రెండు క్రొత్త ఓవరీస్ ఫామ్ అయిపోయినాయి అంట. ఆ రెండు కొత్త ఓవరీస్ వచ్చినాయి అంట ఆమెకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేనటువంటివి ఉన్నవి, లేనివి ఉన్నట్టుగా పలికేటువంటి దేవుడు, మృతతుల్యమైనటువంటి వారిని జీవింపజేసేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేనివి ఉన్నట్టుగా పిలిచినటువంటి దేవుడు, మృతులను సజీవులుగా చేసేటువంటి మన దేవుడు. ఆ మాట ఆమె విన్నది, పట్టుకున్నది, వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళి టెస్టింగ్ చేసుకుంటే ఆ స్కానింగ్లో ఆమెకి ఆ యొక్క లేనటువంటి ఓవరీస్ క్రొత్తవి ఫామ్ అయిపోయినాయి అంట. హల్లెలూయా. రెండు ఓవరీస్ వచ్చినాయి అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చచ్చిపోయిన వాటిని బ్రతికించేవాడే మన దేవుడు. చచ్చిపోయిన ప్రతి దాన్ని బ్రతికించే పునరుత్థాన శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి మన జీవితంలో, నీ జీవితంలో ఏది చచ్చిపోయినా సరే దానిని పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు ఈ రోజే తిరిగి బ్రతికించడానికి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు ఆయన బ్రతికిస్తూ ఉన్నాడు. మృతతుల్యమైనటువంటి ప్రతి దానిని తిరిగి జీవింప చేయగలిగినటువంటి వాడు నీ జీవితంలో. మరి నీ భార్యాభర్తల మధ్య సంబంధం మృతతుల్యమైపోయిందా? లేకపోతే నీ వివాహ విషయంలో నీ సంబంధం మృతతుల్యమైపోయిందా? ఏ మ్యాచ్ వచ్చినా కూడా సెట్ అవ్వటం లేదా? లేకపోతే ఏ ఉద్యోగ ప్రయత్నం చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమైపోతున్నారా? విఫలమవుతూ ఉన్నారా? మృతతుల్యమైపోతున్నాయా? పరిస్థితులన్నీ గడ్డు సమస్యలుగా మార్చబడుతున్నాయి. అయితే మీకు శుభవార్త, లేని ఓవరీస్ను సృష్టించినటువంటి దేవుడు, లేని ఓవరీస్ని ఇచ్చినటువంటి దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా ఇది జరిగిన సంఘటన. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు నమ్మినట్లయితే నీ గర్భాన్ని కూడా దేవుడు తెరుస్తున్నాడు. నువ్వు నమ్మినట్లయితే నీ అప్పులు, సమస్యలు, మృతతుల్యమైన జీవితం జీవిస్తున్నట్లయితే నీ దేవుడు ఈ రోజున జీవింపజేస్తూ ఉన్నాడు, ఉన్నతమైన స్థితిలో పెడుతున్నాడు. నమ్మిన వారందరూ పొందుకుని ఇటువంటి ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని చెప్పడానికి దేవుడు మిమ్మల్ని వాడుకుని నడిపించి బలపరచునుగాక. Amen, amen, amen.